హాయ్ అండి అందరికీ. చాలా రోజులు అవుతుంది కదా పాలు తీసే దగ్గర వీడియోస్ పెట్టక, టైం ఉండక తీయట్లేదండి. ఏంటంటే ఈరోజు మన ఛానల్ అయితే మోనిటైజేషన్ అయితే అయిందండి. అవి కూడా వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది. చెప్పడానికి నాకు టైం ఉండక నేను చెప్పట్లేదండి. చాలా thanks అండి అందరూ మా ఛానల్ని ఆదరిస్తున్నందుకు. ఇలాగే మా ఛానల్ ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. నన్ను అన్నోళ్ళందరికీ నేను ఒక గుణపాఠం చెప్పాలంటే మనం యూట్యూబ్ యూట్యూబ్ సిల్వర్ కొట్టాలన్నదే నా డ్రీమ్ అండి. మా వాళ్ళందరూ ఎందుకు ఎందుకు అన్నారు కదా, అందుకే నేను ఖచ్చితంగా యూట్యూబ్ సిల్వర్ కొట్టాలని అయితే చాలా బలంగా ఫిక్స్ అయినా. చాలా thanks అండి మమ్మల్ని అందరు సపోర్ట్ చేసినందుకు. ఇలాగే సపోర్ట్ చేయండి. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే షెడ్ అయిపోయింది కదండి, మేము గేదెలు అయితే తీసుకుందామని చెప్పేసి ఫిక్స్ అయ్యాము. ఎక్కడైనా కొండపల్లి చుట్టుపక్కలైనా, ఖమ్మం అయినా, కోదాడైనా ఎక్కడైనా మంచి గేదెలు ఉంటే కొంచెం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. గేదె ఎక్కడుందో, మంచి ముర్రా జాతి గేదెలు, బన్నీ జాతి గేదెలు ఉంటాయి కదా, కొంచెం అలాంటి గేదెలు ఎక్కడైనా ఉంటే కొంచెం చెప్పండి ప్లీజ్ అండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.